నువ్వు రేపటికెళ్ళి అంటే రాకురా భయ్ అన్న వద్దన్న నిన్ను, నువ్వు ఛానల్ కంటే రాకు.
ఎందుకురా నేను వస్తా.
ఎందుకు నిన్ను కొట్టినా కొడతారా రే, ఎంతరా నువ్వు నాకు బచ్చా అని రే నువ్వు
బచ్చా బచ్చా ఎట్లా కొడతాడో చూపిస్తా.
రే కొడతారా రే నువ్వు,
ఇప్పుడు ఏంటో అరే అరే
రే పోరా రే తమ్ముడు, మస్తు మాట్లాడేస్తున్నావు.
ఏ ఎందుకన్నా సప్పుడాక నువ్వు పోతే అయిపోతుంది ఎందుకు?
దెంగేమన్నప్పుడు దెంగేయాలి అంతే.
నేను నేను దెంగాను. అన్న అన్న దెంగేమంటే దెంగేస్తా.
రే నాకు బీప్ దెంగిపోకురా రే, కొడతారా రే పిచ్చి వద్దన్నప్పుడు వద్దురా, వదిలేసుకోరా అదిరా, ఎందుకురా అరే ఎందుకుంటావురా నువ్వు?
అరే నేను ఉంటారా? నువ్వు ఎందుకున్నదిరా?
ఏ ఆగురా, నా కొట్టుకోకుర్రి, ఎందుకు కొట్టుకుంటారు?
ఎందుకున్నదిరా?
అన్నకు ఫోన్ చేయి,
ఏంది
ఏంది
ఆగు.
ఏందిరా
ఏందిరా?
ఏ ఆ-
ఏందిరా రే రే కొట్టనే కొడతారా రే.
ఏ
So hi guys, welcome to Tamasha boys. ఈరోజు వీడియో ఏంటంటే మొన్న ప్రాంక్ వీడియో వేసిరు నా మీద మైక్లో పోయినా అని చెప్పేసి. ఆ వీడియో ఇప్పుడు మనం ఏం చేసామంటే దినేష్ మీద ప్రాంక్ చేసాం. ఏంటంటే ఛానల్కి రావద్దు, ఛానల్ అన్న నీతో నీతో సంబంధం లేదు అది అని అన్న మీద ప్రాంక్ వేద్దామని ఫుల్ కామెడీ చేసాం, మొత్తం ఏడిపిద్దాం అన్న మొత్తం. మా వాడు వీడియో తీసాడు, ఇగో మా వాడు మా తమ్ముడు, మా తమ్ముడు ఇట జర అన్న మీద ఎక్కించి చెప్తాడు ఎట్లా అంటే అన్న ఇట రావద్దు అన్నాడు అని చెప్పేసి మొన్న అట్లా మా అన్న మీద ఎందుకు ప్రాంక్ చేసిర్రు అది ఇది అని మా వాడు చెప్తాడు. చెప్తావారా?
చెప్తా.
ఆయనకి ఫోన్ చేద్దాం, అన్ని రియాక్షన్ చూద్దాం ఎట్లుందో.
హలో
ఏడరా?
ఇంటికాడ
అవునా, జర ఆఫీస్ కాడికంటారా, జర అన్న పిలుస్తున్నా, పైకి అంటారా, పైకి ఆఫీస్ పైకి రా, తొందరరా పైకి రా.
ఎందుకు ఏమైంది? సరే వస్తున్నావు.
వస్తున్నంట గాయస్, చూద్దాం, వెయిట్ చేద్దాం. ఏమో ఉండంట, వస్తున్నంట, జర ఐదు నిమిషాలు అనేది వెయిట్ చేద్దాం.
One hour later.
హాయ్రా.
హాయ్ మామ, మా తమ్ముడు కొత్త యూట్యూబ్ మళ్ళీ కొత్తడు వచ్చిండు.
తమ్ముడా?
Here are the top search results.
ఏ అన్న నిన్ను కలుద్దామన్నాడు, నువ్వు రేపటికెళ్ళి అంట రాకురా భయ్ అన్న వద్దన్న నిన్ను, నేను పుల్లలు పెడుతున్నావు కదా మొత్తం ఛానల్ మొత్తం పుల్లలు పెట్టుకుంటూ కూర్చున్నావు అంట కదా భయ్, అన్న రావద్దని చెప్పి నేను యూట్యూబ్లోకి వద్దన్న నిన్ను,
ఏం పుల్లలు? నేనేం పుల్లలు పెడతారా? ఎందుకు అన్న నాకు ఫోన్ చేయలే కదా మొన్న.
నువ్వు మొడ్డల మజాకులు అన్న ఆడుతున్నావు అని అన్న వద్దన్నాడు.
ఏ తమాషాలు దెంగ అబద్ధాలు ఆడకు. చేయాలా అన్నకి ఫోన్?
అబద్ధాలు చెయ్యి, ఫోన్ చేయి.
ఎందుకు నేను ఇప్పుడు చెప్పు.
అరే అన్న రావద్దన్నాడు, నువ్వు మొట్టలో మజాకులు ఆడుతున్నావు, ఈ ఛానల్కి వీడియోలు చక్కగా చేస్తలేవు, ఏం చేస్తలేవు, మైకులు పోయినాయి అవి పోయినాయి అవి పోయినాయి అని ఎక్కి చెప్తున్నావు.
అవును, అది ప్రాంక్ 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 చేద్దామని చెప్పి చెప్పిన అన్నకి.
అదేరా నువ్వు ప్రాంకులు చేసినావు, అది వీడియో అది అన్నీ చేసుకున్నావు, నువ్వు అన్న దగ్గర కంటే రాకు. ఒకటే మాట చెప్తున్నా, వచ్చినావంటే దెబ్బలే తింటావు.
నాకు అన్న ఏం చెప్పలే కదా,
నువ్వు ఎంతలోనో అంతలో ఉండు, నువ్వు ఎంత ముందుకు ఏం పని చేసుకున్నావు అదే పని చేసుకుని ఉండు, మా ఛానల్కి రాకు, అర్థమవుతుందా?
నాకేం చెప్ ఎందుకు రావద్దురా? అరే నీదారా ఛానల్
నీదే కాదు నాది కాదు అన్నది.
మరి అన్నది అన్న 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 నన్ను రమ్మని రావద్దంటే నేను రాను రా.
రావద్దన్న నాకే చెప్పింది కారా నువ్వు రావద్దన్నాడు అని చెప్పేసి.
నీకెందుకు చెప్తారా? నాకు చెప్తాడు అని
మౌన్ అడుగు.
బైకులు తీసుకొని అంట నువ్వే.
నేను తీసుకోలేరా, వీడియో తీసుకోయిండు.
ఏ అవన్నీ కాదురా అబ్బాయి, నువ్వు మైక్లకు కాడు అవన్నీ కాదు, నువ్వు ఛానల్ కంటే రాకు.
ఎందుకురా నేను వస్తా.
ఎందుకు
అరే వస్తారా?
రావద్దని చెప్తున్నాక మళ్ళీ ఎందుకు వస్తావురా?
అరే నీకులే సిగ్గుశరం చెప్పనీకి నీకుందా నెత్తురు?
సిగ్గుశరం లేదా రా నీకు? ఒక నెత్తురు లేదా నీకు? నెత్తురు ఉందిరా.
సీమ నెత్తురు ఉందా? అరే
అరే నీకు నిన్ను దెబ్బలు తింటావురా. అరే ఉత్తి పుణ్యానికి ఈ వద్దన్నప్పుడు మంచితనంగా చెప్తున్నా, వద్దు రాకు.
అరే మంచితనంగా అన్న చెప్తా నేను పోతారా, నువ్వు చెప్తే నేను ఎందుకు వింటారా?
అరే వద్దురా, రాకన్నప్పుడు రాకురా. ఎందుకురా గొడవలు? ఉత్తి మన ఇద్దరి మధ్యలో గొడవలు అయితే ఉత్తినే.
నువ్వు పెడుతున్నావు గొడవలు.
అవురా రాకు, నువ్వు ఛానళ్ళకి రావద్దని చెప్తున్నా, రాకురా.
ఎందుకు రావద్దురా ఛానల్కి? అరే అన్న చెప్తే నేను రాను.
నేనే అరే అవురా నేనే తీసుకొచ్చినా, నేనే తీసుకొచ్చిన, నేను తీసుకొచ్చిన చెప్పేది నేను తీసుకొచ్చినా, నేనే వెళ్తే ఏం చెప్తున్నా, వెళ్ళిపో రాకు.
అరే అన్న నువ్వు తీసుకొచ్చినావు నాకు అన్న అన్నతో అన్న చెప్తే నేను రాను. నే దెంగేను రా, ఏం చేసుకుంటే చేసుకో
చేసుకోవడం కాదు, డైరెక్ట్ కొట్టడే ఉంటుంది ఇక. నా మాటలు వినిపించకు.
అంతేనా?
నిన్ను కొట్టినా కొడతారా అరే, ఎంతరా నువ్వు నాకు బచ్చా అని అరే నువ్వు
బచ్చా బచ్చా ఎట్ట పడతాడో చూపిస్తా.
అరే కొడతారా అరే నువ్వు నువ్వు రావద్దు అన్నప్పుడు రాకు,
అరే అరే ఎందుకు మజాక్ ఎందుకు ఆడతారు?
రాకన్నప్పుడు రాకు, దెబ్బలేంటో నాకు పిచ్చి దెంగిపోకు.
నాకు సర్కిట్ దెంగిన సప్పుడు ఏంటో.
అరే పోరా అరే తమ్ముడు, మస్తు మాట్లాడేస్తున్నావు.
అరే అరే
ఏ ఎందుకన్నా సప్పుడాక నువ్వు పోతే అయిపోతుంది ఎందుకు?
అరే చెప్పురాయనికి
పోరా సప్పు సగ్గుబాక నువ్వు పోయావు.
నువ్వే ఏంటో.
సుల్లిగాడు దెంగితే అవతల పడతావు.
అరే నువ్వు ఈరోజు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నావు,
ఈరోజు వచ్చిడే ఈరోజు వస్తారు రా బే, ఇప్పుడు ఏంది
ఈరోజే వచ్చినా మళ్ళా నీ ప్లేస్లో నేను వచ్చినా.
నువ్వేంద్రా చేస్తున్నావు? అన్న అన్న మాట్లాడు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు రా?
ఏందిరా
ఏ పోనీ
అరే
రావద్దు అన్నప్పుడు రాకరా, ఎందుకు వస్తావురా ఛానళ్ళకి?
ఆగనా.
వస్తా అన్న చెప్తే నేను రాను రా.
రాక రాబే అంటే మళ్ళీ వస్తా అంటావేం రాబే నువ్వు?
నేను వస్తారా బే? ఏం చేస్తావు?
నా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా మరి?
ఏం చేస్తావు రా బాబు?
ఏం చేస్తావు నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు?
చేస్తున్నా ఇప్పుడు నేను.
ఏం చేస్తావు?
ఏ మాటలు వద్దురా దినేష్, చెప్తున్నా ఇంట్లోకి వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోవచ్చారా బే, మన ఇద్దరి మధ్యలో గొడవలు అవుతాయిరా.
అరే నాకు అన్న చెప్తే నేను పోతారా, నువ్వు చెప్తే నేను ఎందుకు పోతారా?
అవురా బే, నీ తీసుకొచ్చిన అన్న తీసుకొచ్చినా నేను తీసుకొచ్చినా నేను?
నువ్వు తీసుకొచ్చినావు రా అబ్బాయి. నువ్వు మన నాతో ఉంటే నేను నేను దెంగేయను.
అవురా నేను దెంగేమన్నప్పుడు దెంగేయాలి అంతే.
అన్న అన్న దెంగేమంటే దెంగేస్తా.
రే నాకు బీప్ దెంగిపోకు రా, రే కొడతారా రే పిచ్చి దెంగిపోకు నాకు
అరే వద్దు ఇప్పుడు
వద్దు. చేతులు వేస్తున్నాయేం రా? చేతులు వేస్తున్నావు?
వేస్తా.
అరే పడతారా అరే, నాకు పిచ్చి దెంగిపోకు రా రే, మాటలు మాట్లాడకు.
అరే చెప్పురా మీ అన్నకి, ఎందుకు
నువ్వు
ఏ ఏం చెప్తాడు
తమాషా
సై నువ్వే సైలెంట్ ఊరా అన్న, సైలెంట్ పోతే అయిపోతుంది.
రాడు, ఏం చెప్తాడు బే పిచ్చి భయంకడే మజాలు వస్తాయేం రా బే,
ఎందుకు ఎందుకు కొట్టుకుంటారు?
అరే
మజాలు అంతే పుల్లలు
ఏ పోనీ
తమాషా వద్దు, నువ్వు
పెడుతూ సుల్లి అనివి అన్నొచ్చి.
అన్న.
తమాషా లేకు నువ్వు.
అరే తమాషాలు గిమాషాలు చక్కగా మాట్లాడరా అరే.
అరే బబ్లు తమాషా, ఏ
అరే చెప్పురా నా నేనికి,
ఏ నువ్వు పోయినప్పుడు ఓ అన్న, నీ
చెప్పురా రే
నువ్వు ఓరా బే, నువ్వు వెళ్ళిపో,
ప్లేస్ నేను వచ్చిన నేను
తమాషా లేకు. అరే చెప్పురా మీ అన్నకి తమాషా లేకు అని.
వెళ్ళిపోరా. అరే వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోరా, నాకు బీప్ సర్కాయని చెప్పు, కొట్టినా
ఏం తమాషా చేస్తే నువ్వు
ఏడికిరా పోయేది
కొడతా నేను.
నీ ప్లేస్ నేను వచ్చినప్పుడు నేను పోమంటున్నావు.
ఏడికైనా ఓరా బే, మాకెందుకు చెప్తున్నావు మారా, పో వెళ్ళిపో సుల్లి అనివి, నీకేం పని పాటలు ఉండవు ఆరా.
చెప్పురా రే.
ఏం చెప్పాల్సింది?
తన్నులు తింటాడు మీ అన్న,
ఏం తన్నులు తినేది?
కొట్రా కొట్రా
తన్ను తన్నులు తింటాడు.
ఏం తినేది?
అరే ఏ
ఛానల్ పోను.
కొట్రా, అరే ఆవురా నాని కొట్రా, ఏ కొట్రా కొట్రా.
ఏ పో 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 ఏం కాదు పో.
తన్నులు తినకు బబ్లు, ఎందుకురా రే, అవసరమారా నీకు?
ఎవరు ఎవరు తన్నులు తింటాడు?
అరే నీ నీకు నాకు ఎందుకురా రే లొల్లి?
అవురా మంచి చెప్తున్నా, ఛానళ్ళకి వెళ్ళి వెళ్ళిపో, ఛానళ్ళకి వెళ్ళి వెళ్ళిపో
నేను కూడా మంచిగా చెప్తున్నా, అన్న చెప్తే పోతా, నువ్వు చెప్తే ఛానల్కి వెళ్ళి పోవాలంటే అన్న చెప్తే నేను పోతా, నువ్వు చెప్తే నేను పోను పోను.
పో. ఎందుకు నువ్వు ఎవరు పిలిచి వచ్చిన అన్న నీకు ఫస్ట్ తెలుసా?
ఎవ్వరు పిలిస్తే కదరా,
అవురా నేను ఫస్ట్ ఎవరు పిలిచి నీళ్ళకి,
నువ్వే పిలిచినావు.
మరి నేనే పిలిచినప్పుడు నువ్వు నువ్వు పిలిచినప్పుడు నేను ఇప్పుడు వెళ్ళిపోను.
ఇప్పుడు అన్న ఉన్నామన్న నన్ను పొమ్మని చెప్పలే అన్న, నువ్వు వెళ్ళిపోమని ఎట్లా వెళ్ళిపోతారా?
సరే నేను వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోవాలి. అరే ఛానల్ నాదిరా అది,
ఛానల్ ఏది ఎట్లయితుందిరా, అన్నది అవుతుంది.
మరి నువ్వెందుకు తీసినావు మొన్న నా మీద ప్రాంక్?
అన్న ఏమంటే తీసిన
నువ్వు మొ ఇప్పుడు వెళ్ళిపోరా అబ్బాయి, నువ్వు నాకు నచ్చతలే, నువ్వు నేను కొడితేనే కొడతా, నాకు పిచ్చి దెంగాలి. కానీ నువ్వు ప్రాంకులు నా మీద చేసుడు ఏం రా అబ్బాయి, నువ్వు సులియా నేను ఫోన్ మీద చేస్తావు, నా మీద ఎందుకు చేస్తావు ఎందుకు?
ప్రాంక్ వన్ మీదనే చేస్తా, వన్ మీదనే నీ మీదనే చేస్తా.
అరే నిన్ను కొడతారా అరే, ముందే పిచ్చి దెంగిపోయాక నాకు.
అరే చెప్పురా
అరే చెప్పురా ఆయనకి చెప్పు,
మంచిగా నేను నేను తీసుకొస్తా, మంచిగా నువ్వు తీసుకొస్తా ఆయన మీద చేస్తాను.
ఎట్లా? అరే నీ మీద కూడా చేస్తారా ప్రాంక్, అన్న మీద కూడా చేస్తా.
ఎందుకు వేస్తావు ఆయన మీద? ఎందుకు వేస్తావురా నువ్వు ఆయన మీద ఎందుకు వేస్తావురా? వద్దన్నప్పుడు వద్దురా, వదిలేసుకోరా అదిరా, ఎందుకురా?
అరే నేను ఉంటారా?
అరే ఎందుకుంటావురా నువ్వు?
నువ్వు ఎందుకున్నదిరా, ఎందుకున్నదిరా?
ఏ ఆగుర్రా, నా కొట్టుకోకుర్రు, ఎందుకు కొట్టుకుంటారు? అన్నకు ఫోన్ చేయి,
ఏంది
ఏంది
ఆగు.
ఏందిరా
ఏందిరా?
ఏ.
అరే కొట్టనే కొడతారా అరే.
ఏ.